అన్న ఏ ఊరు అన్న మీది?
మాది నంద్యాల జిల్లా అన్న.
నంద్యాల జిల్లా. ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావు?
రాంబాబు dairy Farm,
Rambabu dairy దగ్గరికి వచ్చావు. ఎక్కడ rajamandry దాటి వచ్చావు నువ్వు? నంద్యా
జగ్గంపేట దగ్గర రా రామవరం.
జగ్గంపేట దగ్గర రామవరం రాంబాబు డైరీ దగ్గరికి వచ్చావు. ఎన్ని గేదెలు తీసుకున్నావు నువ్వు?
రెండు గేదెలు తీసుకున్నాను.
రెండు గేదెలు. మీది ఏ ఊరు?
మాది నంద్యాల జిల్లా గోస్పాడు మండలం సంభవరం విలేజ్.
నీ పేరు?
నా పేరు శివకృష్ణ.
శివకృష్ణ. ఎన్ని బర్రెలు తీసుకున్నావు? రెండా?
రెండు బర్రెలు తీసుకున్నాను.
ఒకటి ఒకటి ఈనిందా సూడిదా?
ఒకటి ఈనిందన్న, ఒకటి చూడిది. ఈని దానికి పాలు చెక్ చేసుకున్నాను, దాంట్లో బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
పాలు చెక్ చేసు, దారగట్ట అన్నీ బాగున్నాయి.
ఒకటి
రెండు బర్రెలు తీసుకున్నావు. ఏమాత్రం రేట్లో తీసుకున్నావు?
రెండు లక్షల యాభై వేలు తీసుకున్నాను.
రెండు లక్షల యాభై వేలు తీసుకున్నావు. నీకు నచ్చగా తీసుకున్నావు.
నాకు నచ్చే బాగానే ఉన్నాయి, ఏం లేదు, అన్నీ బా ఏం లేదు, అంతా బాగానే ఉంది.
ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు కదా? మధ్యవర్తి గట్రా ఎవరు లేరు కదా? డీజిల్ కొట్టుకుని తీసుకుని వెళ్తున్నావు.
డీజిల్ నిమిత్తం తీసుకుని వెళ్తాను.
డీజిల్ నిమిత్తమే రెండు గేదెలకి.
రెండు గేదెలు.
ఓకేనా?
ఓకే, ఓకే అన్న, సరే అన్న.
సాటిస్ఫాక్షన్ కదా? నువ్వు మళ్ళీ రావాలా?
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు Dairy Farm అండి. మా దగ్గర ప్యూర్ ముర్రాజాతి గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే ఎనభై ఏళ్ళు కాడి నుంచి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. పాలు వేస్తానికి వస్తే పన్నెండు లీటర్ల కాడి నుంచి పదహారు లీటర్ల కాడి నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర తక్కువ రేటుకే దొరుకుతాయండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోతుంది. అదే మూడు గేదెల నుంచి పైన తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. అదే ఈనేసిన బర్రె అయితే మీకు రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. అదే చూడు బర్రె అయితే నీకు గుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లీట్ కానీ నీకు ఇరవై రోజులు గ్యారంటీ ఇస్తామండి. మాకు ఇక్కడ రూమ్ ఫెసిలిటీ గట్రా మీకు రెండు రోజులు మూడు రోజులు ఉండి చూసుకోవచ్చండి. మా రూమ్ ఫెసిలిటీ గట్రా ఇక్కడ దగ్గర మాది మాదే ఉందండి. ఎవరన్నా రైతులు రావ రావాలనుకుంటే నేరుగా రండి మా ఫామ్కి. నీకు గేదె మీద పదివేలు ఇరవై వేలు నీకు తగ్గించిస్తాను. కాలం కాబట్టి గేదెలు గట్రా రేట్లు బాగా తగ్గున్నాయండి. మీకు ఎనభై వేలు కానించి లక్ష ముప్పై దాకా ఉందండి. ఈ గేదె వచ్చి లక్ష ముప్పై వేలు పడుతుందండి. ఇది పొద్దున పది సాయంకాలం పది అండి. ఊరు ముర్రాజాతి రింగ్ అండి, రూపాకాస్ రింగ్ అండి. చూడండి సార్, బన్నీ గేదెలు గట్రా మా ఫామ్లో ఉంటాయండి. ఇది పొద్దున్న ఎనిమిది సాయంకాలం ఎనిమిది ఇస్తుందండి. ఇది రేటు వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. ఇది స్టార్టింగ్ రేటు ఈ గేదె వచ్చి ఎనభై వేలు పడుతుందండి. ఇదే స్టార్టింగ్ రేట్ అండి, ఎనభై వేలు పడుతుంది. ఈ గేదె వచ్చి పొద్దున్న ఆరు సాయంకాలం ఆరు పన్నెండు లీటర్లు వస్తుందండి. ఇది రూపాయి రింగ్ అండి. చూడండి సార్, ఊరు ముర్రాజాతి గేదె అండి. నిన్న ఎనిమిదండి, దూడ పేదోడ. ఇది ఆరు లీటర్లు అవుతుందండి. ఇప్పుడు మీకు ఇంకా దానగాడ పెట్టుకొని ఏం చేసుకుంటే ఎనిమిది లీటర్లు మీకు గ్యారంటీగా అవుతుందండి. ఇది లక్ష రూపాయలు పడుతుందండి. మా ఫాములో ఎనభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి ఒక రూపాయి గట్రా మీరు ఎక్కువ పెట్టక్కరొద్దండి. ట్రాన్స్పోర్ట్ గట్రా మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మీకు రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే మూడు గేదెలు కాడి నుంచి పైకి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీ అండి.
ఎప్పుడు గట మా పాములో ముప్పై ముర్రా గేదెలు, పది బన్నీ గేదెలు, ఎప్పుడు గట నలభై నలభై గేదెలు ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా నలభై యాభై ఎప్పుడు డైలీగా ఉంటాయండి.